పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. ప్రతి మనిషి తన జీవితంలో ఏదో విధంగా పాపం చేస్తాడు. కానీ దేవుని ముందు పాపాన్ని ఒప్పుకొని ఆయన క్షమాపణను పొందినవాడు ధన్యుడు. ఎందుకంటే దేవుడు క్షమించినప్పుడు మనసుకు శాంతి లభిస్తుంది, మన జీవితం మారిపోతుంది. దావీదు తన జీవితంలో ఒక పెద్ద తప్పు చేశాడు. కానీ అతడు దేవుని ముందు తాను చేసిన దోషాన్ని అంగీకరించి హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడ్డాడు. దేవుడు అతనిని క్షమించాడు మరియు దావీదు తన మనసులో నిజమైన ఆనందాన్ని పొందాడు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఆస్తిని తీసుకొని వ్యర్థంగా ఖర్చు చేశాడు. చివరికి అన్ని కోల్పోయినప్పుడు తన తండ్రి దగ్గరకు తిరిగి వచ్చి తన తప్పును అంగీకరించాడు. తండ్రి ప్రేమతో అతన్ని స్వీకరించాడు. అతని పాపం క్షమించబడింది మరియు అతడు తిరిగి ఆనందంతో జీవించాడు. మనము పాపం చేసినప్పుడు దేవుని ముందు మన తప్పులను అంగీకరిస్తే ఆయన క్షమించగలడు. మనం పాపభారంతో బాధపడాల్సిన అవసరం లేదు. దేవుని క్షమాపణను పొందిన వారు ధన్యులు, ఎందుకంటే వారు నిజమైన శాంతిని పొందుతారు.